బాగా వచ్చా పీకలు కోయటం?
హ? హ? ఆహా.
మరి మా అన్నకెలా నచ్చావు?
హ.
నాకైతే నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. మా మామని చేసుకుంటా.
ఆ, అయితే ఈ విషయం మీ అన్నయ్యతో చెప్తే నేను వెళ్ళిపోతానండి.
నేనెందుకు చెప్పాలి?
ఆ, చెప్పపోతే పెళ్లి చేస్తారండి.
చేస్తే నీతో ఉండిపోతానా? కాఫీలో విషం వేసి పెళ్ళైన వారమే చంపేస్తా. కొన్ని దినాలు ఏడిస్తాను, క్యూట్గా ఉంటాను కదా. మా అన్న కరిగిపోయి ఏం కావాలంటాడు. మా మావని అడుగుతా. ఆ బిడ్డ బాగా ఫిట్నెస్ ఫ్రీక్ అనుకుంటా, ఓవరా స్ట్రెచ్ చేస్తుంది.
స్ట్రెచ్ కాదండి, స్ట్రెస్. మనం ఏం మాట్లాడుకుంటున్నా తను తెలుసుకోవటానికి చచ్చిపోతుంది. తను.